చీకట్లో ఉన్నప్పుడు ఒక్క దీపాన్ని వెలిగిస్తే ఆ రూమ్ అంతా ఎలా వెలుగుతుందో, అలాగే భారతదేశం చీకటితో ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి భారతదేశాన్ని వెలిగించారు. ఆ వ్యక్తి పేరు మీ అందరికీ సుపరిచితమైన వ్యక్తే. ఆ వ్యక్తి ఎవరంటే విలియం కేరీ. ఇప్పుడు పిల్లలందరూ ఒక వాళ్ళకున్న క్యారెక్టర్ని బట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, మీరు అర్థం చేసుకోండి. తర్వాత లాస్ట్లో మనం జస్ట్ విందాము.
దేవా, నేను చెప్పులు కుట్టే పని నేర్పించినందుకు వందనాలు. నా దేశంలో ఉన్న వారందరికీ మంచి ఆరోగ్యం, సుఖం ఇవ్వండి.
విలియం కేరీ పదిహేడు ఆగస్ట్ పదిహేడు వందల అరవై ఒకటో సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశంలో జన్మించారు. ఇదంతా ఇంగ్లాండ్ దేశంలో జరుగుతూ ఉంది.
భారతదేశం ఎంత చీకటిగా ఉందా! అయ్యో ప్రభువా, ఒక సంఘానికి కాపరిగా చేసినందుకు వందనాలు. మీ సేవకునైన నేను ఈ ప్రపంచంలో అన్ని దేశాల గురించి ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా భారతదేశం గురించి ప్రార్థిస్తున్నాను. మీ మీ చి- మీ చిత్తంలో ఉన్నవారిని పంపండి. ఆమేన్.
కొద్ది రోజుల తర్వాత ఇలా ప్రార్థనలు జరుగుతూ ఉన్నప్పుడు కొద్ది రోజుల తర్వాత పాస్టర్స్ ఫెలోషిప్ జరుగుతుంది.
రండి, అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మేము మాట్లాడుకుంటే పనిలో మీరు ఉండండి. ఆమేన్. పాటలు పాడదాం రండి.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. హల్లెలూయా.
ఎవరైనా మీ ఆలోచనలు పంచుకుంటారా?
ఒక మాట భారతదేశం గురించి ఎన్నో పుస్తకాలలో విన్నాను. ఈ దేశం వింత ఆచారాలు కలిగి ఉంటుంది. ఎవరైనా క్రీస్తు ప్రేమను తెలియడానికి ఎవరైనా వెళ్తే బాగుంటుంది.
మన దేశం వదిలి అంత దూరం అవసరమా?
హాహాహాహా.
నేను కేరీతో ఏకీభవిస్తున్నాను. నేను భారతదేశంలో కొద్ది రోజుల నుండి డాక్టర్గా పనిచేస్తున్నాను. అక్కడ ప్రజలు చాలా మంచివారు. వారికి సరైన విద్య, వైద్య సదుపాయాలు లేవు.
అవునా? అయితే కేరీ, నువ్వు భారతదేశం ఎందుకు వెళ్ళకూడదు అని ఆలోచించు.
లెమ్ము సోదరా, లేలెమ్ము సోదరి.
నేను వెళ్తాను.
అందరం చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. దేవా, ఇంతవరకు మేము అన్న మాటలు మీరు విన్నారు. కేరీని థామస్ భారతదేశం పంపించడం నీ చిత్తమని నమ్ముతున్నాం. వారికి సహాయం చేయండి. ఆమేన్.
పాస్టర్స్ ఫెలోషిప్ అయిపోయింది. వాళ్ళందరూ హగ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు.
థామస్, మా ఇంటికి వస్తావా మా వాళ్ళని పంపించడానికి?
ఆ, సరే, వెళ్దాం.
విలియం కేరీ భార్య, పిల్లలు, విలియం కేరీ భార్య యొక్క చెల్లెలు వచ్చారు.
థామస్ గారు వందనములు, రండి మా ఇంటికి స్వాగతం. అందరూ బాగున్నారా?
దేవుని కృప వల్ల, మీ ప్రార్థన వల్ల అంతా క్షేమమే. ఒక విషయం నీతో మాట్లాడాలి.
అవునా, ఏంటి ఆ మాట?
దేవుని చిత్త ప్రకారం ఈ రోజు మీటింగ్లో కేరీని భారతదేశం పంపాలని నిర్ణయించాము.
నో, చాలు, నేను ఇంకేమీ వినను. నా ఇంటి వారిని వదిలి నేను ఎక్కడికి రాను.
డాలీ, ఒక మాట విను.
నో, నాకేమీ చెప్పొద్దు.
అది కాదక్క, నేను ఒక మాట చెప్తాను విను. ఇది దేవుడి నిర్ణయం. థామస్ గారు వచ్చి చెప్పారు కదా.
ఏంటి, చిన్నప్పటి నుంచి నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికైనా వెళ్ళానా?
వెళ్ళలేదక్క. దేవుడి పనిని
అడ్డు చెప్పకూడదు.
అడ్డు చెప్ప అడ్డు చెప్పడానికి మనం ఎవరం? దే దేవుడి చేత ఆలోచించు.
మనం దేవుని చేత చేయబడ్డాం కదా.
అవును నిజమే కదా, మనము దేవుని సొత్తు కదా, ఆయన పని చేయుట గొప్ప భాగ్యము కదా. సరే.
మా మంచి అక్క, దే దేవుడు నీ మనతో తోడే ఉన్నాడు.
తన స్వదేశాన్ని విడిచి భారతదేశానికి థామస్ గారితో పాటు విలియం కేరీ భార్య పిల్లలు ఇండియా రావడం మనం చూస్తున్నాము. ఇండియా వచ్చేసారు. దేశానికి విలియం కేరీ తన బిడ్డలతో రావడం జరిగింది.
థామస్ గారు వందనాలు, కేరీ గారు వందనాలు, దొరతి గారు వందనాలు. మీరు మా మా భారతదేశానికి వచ్చినందుకు స్వాగతం.
భారతదేశం
ధన్యవాదములు సోదరా.
పంతులు గారు, కేరీని వారి కుటుంబాన్ని మీకు అప్పగిస్తున్నాను. మీరు వాళ్లకు సహాయంగా ఉండాలి.
సరే థామస్ గారు, మీరు నిశ్చింతగా వెళ్ళండి.
కేరీ థామస్ ఇద్దరు హగ్ చేసుకొని వాళ్ళ పనుల నిమిత్తం వాళ్ళు విడిపోవడం జరుగుతుంది. విలియం కేరీ పంతులు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ భారతదేశంలో ఒక వింత ఆచారం జరుగుతూ ఉంది. అది విలియం కేరీ చూస్తున్నారు. భార్యను మంచిగా రెడీ చేసి భర్త చనిపోయిన తర్వాత ఆ చితి మీద కాల్ చేస్తారు కదా.
స్టాప్. అయ్యో అయ్యో, ఆమెను ఏంటో అలా రెడీ చేసి ఆమెతో పాటు తీసుకెళ్ళిపోతున్నారు.
ఇవి ఒక ఆచారం. ఇవి భారతదేశంలో ఒక ఆచారం. ఇవి భారతదేశంలో ఒక ఆచారం. భర్త చనిపోయిన కారణంతో భార్యను కూడా మంటంలో వేస్తారు.
ఎంత బాధాకరం, ఎంత బాధాకరం. మరి భార్య చనిపోతే భర్తను కూడా కాల్చేస్తారా?
లేదా అలా చెయ్యరు.
ప్రభువా, ఈ ఆచారాన్ని తొలగించడానికి మీ సహాయం కావాలి. ముందు వీరికి మంచి చెడు తెలియడానికి విద్య అవసరం.
కేరీ గారు వందనాలండి. మేము మీ గురించి విని ఆశ్చర్యపోయాము. మీతో మేము కూడా పనిచేయాలని అనుకుంటున్నాం.
దేవా వందనాలు. రండి, మీరు కొన్ని పిల్లలకి బోధించాలి.
హాయ్ పిల్లలు, మీరు అందరూ ప్రతిరోజు స్కూల్కి రావాలి. మీకు ఎన్నో కొత్త విషయాలు, ఆటలు నేర్పిస్తాము.
అలాగేనండి.
సమయం దొరికినప్పుడు విలియం కేరీ బైబిల్ తర్జుమా చేస్తూ కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని, భారతదేశం గురించి, ఆచారాల గురించి తెలుసుకుంటూ ఉంటారు. అలా జరుగుతున్న సమయంలో కుమారుని మరణం.
విలియం విలియం విలియం
ఏమైంది?
మన కుమారుడు మన కుమారుడికి ఒంట్లో బాగోలేదు.
చాలా ఫేవర్ వచ్చింది. నేను వెళ్ళి థామస్ గారిని పిలుస్తాను. జ్వరంగా ఏమైంది? చాలా జ్వరంగా ఉంది, బతకడం కష్టమే.
అయ్యో, నా దేశంలో అంటే ఇలా జరగకపోతేనే, ఇక్కడ శుభ్రంగా లేని వల్లే ఇలా జరిగింది. అయ్యో,
నాకు పని ఉంది, నేను వెళ్తాను.
ఎవరూ ముందుకు రావట్లేదు, అందరూ చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే శవాన్ని ముట్టుకోవడం భారతదేశంలో పెద్ద పాపంగా పరిగణించేవారు. కాబట్టి విలియం కేరీ ఒక్కడే తన కొడుకు యొక్క శవాన్ని పాతి పెట్టుకోవడం మనం చూస్తున్నాము.
దేవా, ఈ సమయం నాకు ఎంతో కష్టం. నా భార్యకు కావాల్సిన ధైర్యం ఇవ్వండి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. ఆమేన్.
విలియం ఫార్డ్ ఇప్పుడు కేరీని కలుసుకోవడానికి వస్తున్నారు.
కేరీ,
మీరెవరు?
నా పేరు విలియం ఫార్డ్. నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను. నేను నీ గురించి విన్నాను.
మీరు ఏం చేయగలరు?
నేను ప్రింటింగ్ చేయగలను.
నేను బైబిల్ కొంచెం అనువాదించాను, కొన్ని పుస్తకాలు కూడా రాశాను. మీరు ప్రింట్ అనగా అచ్చు వేయాలి.
రండి వెళదాం.
దేవా, ఈ పని ప్రారంభిస్తానుగా, మీరు సహాయం చేయండి.
నాకు పని ఉంది, నేను వెళ్తాను.
నాకు సమయం దొరికినప్పుడల్లా విలియం కేరీ బైబిల్ చదువుకుంటూ ఉంటాడు. తన కుమారుని మరణాన్ని బట్టి విలియం భార్య పరిస్థితి ఎలా అయిపోయిందో చూద్దాం ఇప్పుడు.
నీ వల్లే నా కుమారుడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు.
నా ప్రియమైన డాలీ దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. మీ నీ ఆరోగ్యం గురించి నేను ప్రార్థిస్తున్నాను.
అబ్బా,
ఇప్పుడు విలియం ఫార్డ్ వచ్చి అంత బాధాకరమైన పరిస్థితిలో విలియం ఫార్డ్ వచ్చి
విలియం, మనం ప్రింట్ చేసిన బైబిల్ పత్రికలు కాలిపోతున్నాయి.
అయ్యో దేవా, నాకు సహాయం చేయండి.
రాజా రామ్మోహన్ రాయ్ మన భారతదేశాన్ని సంస్కరించడానికి వచ్చిన వ్యక్తి కదా. విలియం కేరీ ఇద్దరు కలుసుకుంటారు.
కేరీ కేరీ నేను మీ గురించి విన్నాను. మీరు భారతదేశంలో ఉన్న దురాచారాలు తొలగించడానికి ప్రయత్నిస్తున్నారని విన్నాను.
తప్పకుండా మీరు మీ సొంత దేశాన్ని విడిచి మా దేశానికి వచ్చి మమ్మల్ని అందరినీ మంచి మంచి మార్గంలో నడిపించడానికి మీరు చేసే ప్రయత్నాలు అందరికీ ఆశ్చర్యపరుస్తున్నాయి. క్రీస్తు ప్రేమను మీలో మేము చూస్తున్నాం. తప్పకుండా నేను సతీ సహగమనాన్ని తొలగించడానికి నా వంతు ప్రయత్నం నేను
ధన్యవాదములు.
బ్రిటిష్ ప్రభుత్వానికి మీరు రాసిన పత్రికలు అందించాను.
ఇదిగో
ఇదిగో సతీ సహగమనాన్ని తొలగించడానికి
ఆజ్ఞలు.
ఆశ్చర్య ఆజ్ఞలు.
దేవా వందనాలయ్యా.
చీకటిలో చిరుదివ్వే విలియం కేరీ అది నీవే, చీకటిలో దారిలా ఉండగా మా ఇండియా, ఎండిన ఎడారిలా ఉండగా మా ఇండియా, పండించినావే వాక్యపు పంట, పంచినావే ప్రతి ఇంట, పండించినావే వాక్యపు పంట, పంచినావే ప్రతి ఇంట, చీకటిలో చిరుదివ్వే విలియం కేరీ అది నీవే, చీకటిలో చిరుదివ్వే విలియం కేరీ అది నీవే. ఒక మాట మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. విలియం కేరీ మన దేశం వాడైతే కాదు, ఇంగ్లాండ్ దేశం నుండి దేవుని యొక్క చిత్తాన్ని బట్టి తన కుటుంబాన్ని అంతటిని తీసుకొని భారతదేశానికి రావడం. ఇక్కడ చాలా సమస్యలు ఫేస్ చేస్తాడు. ఇక్కడ సిచ్యువేషన్స్, పరిస్థితులు మేము చూపించలేం కాబట్టి కొన్ని విషయాలు మాత్రమే మీకు చూపించడం జరిగింది. మన చేతిలోకి ఈ బైబిల్ గ్రంథానికి రావడానికి ముఖ్య కారణం ఎవరో తెలుసా? విలియం కేరీ. ఇక్కడ చాలామంది మనం ఆడపిల్లలను చదువుకుంటున్నాము, యూనివర్సిటీస్ వరకు చదువుకుంటున్నాము, ఉద్యోగాలు చేసుకుంటున్నాము అంటే దానికి కారణం విలియం కేరీ. సతీ సహగమనాన్ని నిర్మూలించడానికి భారతదేశం వాడు కాకపోయినా ఇక్కడ ఈ ఆచారం నిర్మూలించబడాలి అని చెప్పి రాజా రామ్మోహన్ రావు రాజా రామ్మోహన్ రావుతో పనిచేసిన వాడు విలియం కేరీ. కానీ దుర దురదృష్టకరమో లేదా మనం ఏ మాట అక్కడ వాడాలో నాకు తెలియట్లేదు. ఈ విలియం కేరీ పేరు మాత్రం బయటికి రాలేదు. తన చివరి టైంలో, ఇంకా తను చనిపోతున్నాను అన్న టైంలో రాజా రామ్మోహన్ రాయ్ వచ్చి ఒక పత్రిక అందిస్తాడు. అదేంటంటే బ్రిటిష్ ప్రభుత్వం ఈ సతీ సహగమనాన్ని నిర్మూలిస్తుంది అని చెప్తాడు. ఆ చివరి సమయంలో కూడా ఆ క్షణంలో ఎవరో భాష తెలియని వాళ్ళు చనిపోతారేమో అని చెప్పి తన చివరి శ్వాస ఆ టైంలో కూడా విలియం కేరీ తన యొక్క బలాన్ని అంతా కూడగట్టుకుని తనకు తెలిసిన భాషలన్నింటిలోని ఆ సతీ సహగమనం నిర్మూలించ నిర్మూలించడం జరుగుతుంది అనే ఆ ఆజ్ఞను ఆయన తర్జుమా చేసి చాలా ప్లేసెస్కి పంపిస్తాడు. అయితే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుడు మనకి చాలా అవకాశాలు ఇచ్చాడు. వేరే దేశం నుండి మన దేశానికి వచ్చి విలియం కేరీ ఇంతగా పనిచేస్తే మన దేశంలో ఉంటూ మన స్నేహితుల మధ్యలో లేదా మన బంధువుల మధ్యలో మనం ఎంతవరకు దేవుని పని చేయగలుగుతున్నాము అన్న విషయాన్ని మనం అందరం ఆలోచించాలని ఈ స్కిట్ చేయడం జరిగింది. ఒకసారి వీళ్ళందరినీ అభినందిద్దామా? సమయం చాలా తక్కువలో మేము నేర్చుకోవడం జరిగింది. సో వీళ్ళందరినీ ఒకసారి అందరూ చప్పట్లు కొడుతూ వీళ్ళకి అభినందనలు తెలియచేద్దాం. అయితే ఇంతగా కష్టపడిన విలియం కేరీ తన శవపేటిక మీద ఒక మాట రాయమని చెప్తాడు. చాలాసార్లు మన సేవకులు చెప్పగా విన్న మాటే అది. పురుగు వంటి విలియం కేరీ. అసలు ఎంత తగ్గింపు అంటే దేవుడు మాత్రమే హెచ్చించబడాలి, క్రీస్తు ప్రేమను ఈ చీకటిలో ఉన్న భారతదేశానికి అందించాలి అన్న ఉద్దేశంతో తన భార్య మెంటల్గా మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నప్పటికీ, కుమారుని మరణం తను కృంగ చేసినప్పటికీ, తను ప్రింట్ చేసినవన్నీ కూడా కాలిపోయినప్పటికీ మళ్ళీ తను అనువదించడానికి, తర్జుమా చేయడానికి దేవుడు విలియం కేరీకి సహాయం చేశాడు. ఆ దేవుణ్ణే మనం ఈరోజు ఆరాధిస్తున్నాము. విలియం కేరీ చెప్పిన మరొక మాట మన స్టెప్స్ దగ్గర ఉంటుంది కదా, మెట్ల దగ్గర ఉంటుంది కదా, ఏమని ఉంటుంది? దేవుని కొరకు, దేవుని నుండి గొప్ప కార్యాలు మనం ఆశించడమే కాదు, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలి అన్న ఈ మాటను బట్టి మనము ఎంత వెనకబడి ఉన్నామో అని ఆలోచింప చేయడానికి స్కిట్ చేయడం జరిగింది. Thank you. ఈ స్కిట్లో మమ్మల్ని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి thank you so much.
హల్లెలూయా. ఈ స్కిట్ నిమిత్తం, ఈ యాక్షన్ సాంగ్స్ నిమిత్తం ఈ వారం రోజులు మాకు సండే స్కూలే. ఓఫిర్ రాణి మరి సండే స్కూల్ టీచర్స్ కష్టపడ్డారు. మీ అందరి కోసం కూడా మరి ఓఫిర్ రాణి ఈ స్నాక్స్ సిద్ధపరిచింది. ఒకసారి ఎక్కడున్న పిల్లలు అక్కడే కూర్చోండి. సండే స్కూల్ టీచర్స్ మాత్రం నిలబడి ఉండండి. సండే స్కూల్ టీచర్స్ ఎక్కడున్న వాళ్ళు అక్కడ నిలబడి ఉండమ్మా. చూడండి, వీళ్ళు మాత్రమే కాదు, వీళ్ళ పేరెంట్స్ కూడా చాలా సహకరించారు. కేశవరం నుంచి రోజు పిల్లలు మరి చిన్న బుజ్జి తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళేవారు. అలాగే కాలనీ నుంచి తీసుకొచ్చి తీసుకెళ్ళేవారు. ఆరైనా ఏడైనా ఈ వాతావరణాన్ని బట్టి మరి పేరెంట్స్ సహకరించడం వల్లే పిల్లలు నేర్చుకున్నారు. మరి వీళ్ళు నేర్పించగలిగారు. ఆ పేరెంట్స్ కూడా ఒకసారి చప్పట్లు కొట్టండి. ఓకే, దేవుడు పేరెంట్స్ని, పిల్లల్ని, సహకరించిన బిడ్డలని, ఓఫిరాణిని, మనందరినీ ప్రభు దేవుడు దీవించును గాక. ఆమేన్.